అసలు మన జీవితంలో నిజమైన సంపద అంటే ఏంటి?
సంపద.
చాలామంది డబ్బు, ఆస్తులు అంటారు.
తండ్రికి గొప్ప సంపద.
కాని ఈరోజు మనమొక పురాతన బోధన గురించి తెలుసుకోబోతున్నాం.
తండ్రికి గొప్ప సంపద.
అది ఈ ప్రశ్నకు ఊహించని ఒక సమాధానమిస్తుంది.
గొప్ప సంపద.
సరే, ఆ బోధన అడిగే ముఖ్యమైన ప్రశ్నే ఇదే.
ఒక పురుషునికి అన్ని
ఒక మనిషికి అన్ని సంపదల కన్నా గొప్పదైన సంపద ఏది? నిజంగా ఆలోచించాల్సిన ప్రశ్నే కదా?
పురుషునికి అన్ని సంపదలు
దానికి సమాధానం బంగారం కాదు, భూములు కావు. కేవలం ఈ ఒక్క పదం, పుత్రగాత్ర పరిష్వంగము.
సంగము.
వినడానికి చాలా బావుంది కదూ? సరే, దీని అసలు అర్థమేంటో చూద్దాం.
పరిష్వంగము.
దీని అర్థమేంటంటే, ఒక తండ్రికి ఈ ప్రపంచంలో అన్నిటికంటే విలువైన అనుభూతి తన సొంత కుమారుణ్ణి గట్టిగా కౌగిలించుకోవడమే.
కుమారుని గట్టిగా కౌగిలించుకోవడం.
చూడండి, ఇది కేవలం ఒక పని కాదు, అదొక ఇమోషనల్ కనెక్షన్, ఒక భావోద్వేగ బంధం.
అంటే తన కుమారుడిని గట్టిగా కౌగిలించుకోవడం.
అయితే ఒక కౌగిలింతకు అంత విలువా?
కుమారుడి ప్రతిబింబం.
దాన్నే గొప్ప సంపదగా ఎందుకు చెప్పారు? దీని వెనక చాలా లోతైన ఫిలాసఫీ ఉందండి.
కుమారుడి ప్రతిబింబం.
మనల్ని మనకే దగ్గర చేసే ఒక ఆలోచన. ఆ బోధన ఏం చెప్తుందంటే, కుమారుడు వేరుకాదు, తండ్రి యొక్క శారీరక ప్రతిబింబమే, అంటే తన స్వరూపమే తన కళ్ల ముందు నిలబడినట్లు అనమాట.
ప్రతిబింబంగా ఉన్న కుమారుడు తండ్రి ప్రతిబింబమే. శరీరంగా ఉన్న కుమారుడు
ఈ కాన్సెప్ట్ను ఇంకా బాగా అర్థం చేసుకోవాలంటే చూడండి, ఏ వ్యక్తి కూడా తనను తాను కౌగిలించుకోలేడు కదా, అది సాధ్యం కాదు.
వ్యక్తి తన శరీరాన్ని తానే ఆలింగనం చేసుకోలేడు.
మరి తనను తాను ప్రేమగా తాకాలంటే ఎలా? అందుకే తన ప్రతిబింబంలాంటి కొడుకుని కౌగిలించుకోవడం ద్వారా ఒక తండ్రి తనతో తానే కనెక్ట్ అవుతాడు, తనను తాను ఆలింగనం చేసుకున్నట్టే ఫీలవుతాడు.
తండ్రి తన శరీరాన్ని తానే ఆలింగనం చేసుకోలేడు.
ఎంత గొప్ప ఆలోచన కదా! సరే, ఇక్కడే మనందరికీ ఒక డౌట్ వస్తోంది.
మరి కుమార్తె సంగతేంటి?
కొడుకు ప్రతిబింబమైతే మరి కూతురి సంగతేంటి?
మరి కుమార్తె సంగతేంటి?
ఆ అమ్మాయికి లాజిక్ వర్తించదా? చాలా ఆసక్తికరమైన విషయమేంటంటే, ఈ బోధన ఈ ప్రశ్న వస్తుందని ముందే ఊహించింది.
కుమార్తె కూడా అలాగే పుట్టింది కాబట్టి ఒక సందేహం రావచ్చు.
అందుకే కుమార్తె విషయంలో ఒక ప్రత్యేకమైన నియమముందని చెప్పింది.
కుమార్తె కూడా అలాగే కాబట్టి ఒక సందేహం రావచ్చు.
అది కూడా శాస్త్రాల ఆధారంగా. కుమార్తె విషయంలో ఈ ప్రతిబింబం అనే కాన్సెప్ట్ గురించి మాట్లాడరు.
శాస్త్ర నియమం. శాస్త్రముల ద్వారా నిర్దేశించబడిన ఒక నియమం లేదా నిబంధన.
ఇక్కడ శాస్త్ర నియమము అనే మాట వస్తుంది. అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, ప్రాచీన గ్రంథాలు నిర్దేశించిన ఒక సోషల్ రూల్, ఒక సామాజిక నియమం.
శాస్త్రముల ద్వారా నిర్దేశించబడిన ఒక నియమం.
ఈ బోధన ప్రకారం కుమార్తెకు ఐదేళ్లు దాటిన తర్వాత ఈ రూల్ వర్తిస్తుంది.
నిర్దేశించారు.
అప్పట్నుంచి ఇది అమలులోకి వస్తుందన్నమాట. అసలు ఏంటా నియమం?
గౌరవం కోసం ఒక నియమం.
దాని ఎందుకు పెట్టారు? దాని వెనుకున్న సామాజిక కారణాలేంటో ఇప్పుడు చూద్దాం.
గౌరవం కోసం ఒక నియమం.
శాస్త్రాల ప్రకారం ఐదేళ్లు దాటిన కూతురి విషయంలో తండ్రికి రెండు విషయాలు నిషేధం.
తండ్రికి ఉన్న నిషేధాలు.
ఒకటి, ఆమె నిద్రపోతున్న గదిలోకి వెళ్లకూడదు.
నిషేధములు. తన కుమార్తె నిద్రిస్తున్న గదిలో ప్రవేశించడం నిషిద్ధం.
రెండు, ఆమెతో పాటు ఒకే మంచం మీద పడుకోకూడదు.
తన కుమార్తెతో ఒకే మంచంపై విస్తరించడం నిషిద్ధం.
వినడానికి కొంచెం ఆశ్చర్యంగా ఉన్నా దీని వెనకున్న కారణం మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
నిషేధం.
చూడండి, ఈ రూల్ పెట్టడానికి కారణం ఏదో వ్యక్తిగత భద్రత గురించి కాదు.
కుమారుడు గౌరవం నిలబడటం కోసమని కాదు.
దాని వెనక ఒక పెద్ద సామాజిక ఆలోచన ఉంది.
అంటే అసలు పాయింట్ ఏంటంటే, ఈ నియమం కేవలం ఒక కుటుంబానికి సంబంధించింది కాదు.
సమాజంలో గౌరవాన్ని నిలబెట్టడం కోసం ఒక మర్యాదను ఏర్పాటు చేశారు.
ఇది మొత్తం సమాజంలో గౌరవాన్ని, మర్యాదను నిలబెట్టడం కోసం ఏర్పాటు చేసిన ఒక పద్ధతి, ఒక సోషల్ డెకోరం అన్మాట.
సమాజంలో గౌరవాన్ని నిలబెట్టడం కోసం ఒక మర్యాదను ఏర్పాటు చేశారు.
సో మొత్తంగా చూస్తే ఈ బోధన మనకు ఏం చెప్తోంది?
బోధన యొక్క సారాంశం: తండ్రి గొప్ప సంపద కుమారుడి ఆలింగనం.
సంపద అంటే డబ్బు కాదు, కొడుకు కౌగిలింత అని ఒక కొత్త నిర్వచనమిస్తుంది.
కుమారుడు తండ్రికి ప్రత్యక్ష ప్రతిబింబం.
కొడుకుని తండ్రి ప్రతిబింబంగా చూపిస్తోంది. అదే సమయంలో ఐదేళ్లు దాటిన కూతురి విషయంలో సమాజ గౌరవం కోసం కొన్ని నియమాలను కూడా నిర్దేశిస్తుంది.
ఐదేళ్ల తర్వాత తండ్రి కుమార్తె మధ్య పరస్పర చర్యలకు నియమాలు వర్తిస్తాయి. ఈ నియమాలు సామాజిక గౌరవాన్ని నిలబెట్టే చర్య.
తండ్రి కొడుకు, తండ్రి కూతురు బంధాల గురించి ఒక క్లియర్ ఫ్రేమ్వర్క్ ఇస్తుంది. చివరగా ఈ బోధన మన ముందు ఒక పెద్ద ప్రశ్ననుంచుతుంది.
కుటుంబ నియమాలు విస్తృత సామాజిక విలువలను ఎలా ప్రతిబింబిస్తాయి?
మన కుటుంబాల్లో మనం పాటించే చిన్న చిన్న నియమాలు, సంప్రదాయాలు, అవి మనం మొత్తం సమాజం యొక్క విలువల్ని ఎలా ప్రభావితం చేస్తాయి, ఎలా ప్రతిబింబిస్తాయి? నిజంగా ఆలోచించాల్సిన విషయమే కదా?